అందరికీ నమస్కారం. ఈరోజు మనం RAJAHMUNDRY నగరంలో ఎక్కడికక్కడే పుట్టగొడుగులుగా వెలిసిన పెయిడ్ పార్కింగ్ మీరు చూస్తున్నారుగా, ఆర్ఎంసీ పెయిడ్ పార్కింగ్. దీనిపై స్పందించడానికి సీనియర్ రాజకీయవేత్త ఆయన అసలు రెడ్డి మణి గారు ఉన్నారు మనతోటి. ఆయన అసలు ఏమంటున్నారు, ఆయన అభిప్రాయం ఏంటి దీని మీద అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
ఒక్కసారి దీని పరిస్థితి, దీని మీద మీ స్పందన చెప్పండి సార్.
బహుశా RAJAHMUNDRYని జ రాష్ట్రాల్లో డివైడ్ అవగానే మనోళ్ళు మనం తెలంగాణలో ఉన్నట్టుగా ఏదో మెట్రో సిటీలో ఉన్నట్టుగా అభిప్రాయపడుతున్నారు. అది ఏమాత్రం కాదు. గతంలో గత గవర్నమెంట్లో కూడా కార్పొరేషన్లు ఉండి మేయర్లుగా ఉన్న వాళ్ళు ఉన్నారు. అలాగే మాజీ మినిస్టర్లు పా పాలించిన జిల్లా మన RAJAHMUNDRYది. ఎప్పుడు ఈ విధంగా ఎక్కడ పడితే అక్కడ పార్కింగ్లు పెట్టి ఫీజులు వసూలు చేసే దాఖలాలు ఎప్పుడూ లేవు. అయితే అధికారులు చేసే కార్యక్రమం ప్రజలను ఇబ్బంది పెట్టి పీడిస్తున్నారనే ఒక విధానం జనాల్లో ఉంది. వాళ్ళు కూడా ఏం చేయలేని పరిస్థితి. గవర్నమెంట్ ఏం చెప్తే అది చేసే విధానం అధికారులు తీసుకుంటారు. అయితే కార్పొరేషన్ వారు చెత్త మీద పన్ను వేశారు, వాలంటీర్ల చేత వసూలు చేస్తున్నారు. అది స్లమ్ అని లేదు, వేరే విధానం లేదు. డ్రైనేజీల్లో కొన్ని ఏరియాల్లో ఎక్కడ చెత్త అక్కడే ఉండడం జరుగుతుంది. పూర్తి స్థాయిలో దాన్ని నిర్మూలించడంలో కార్పొరేషన్ ఫెయిల్ అయిందనే చెప్పాలి. అదేవిధంగా రకరకాల విధానాల్లో చూసుకుంటే రేపు పొద్దుట పార్కింగ్లో నడిచే మనుషులకి మీరు స్పీడ్గా నడిపితే ఇంత, లోలో నడిపితే ఇంత, ఈ విధమైన పనులేసే దిశగా మన కార్పొరేషన్ పనిచేస్తుందేమో అని డౌట్ కూడా RAJAHMUNDRY ప్రజలకు ఉంది. ఇది మెట్రో సిటీ కాదు. దీని మీద ప్రజాప్రతినిధులు స్పందించాలి. ప్రజా పాలకులు కార్యవర్గం లేదు కనుక అఖిలపక్షాన్ని కాల్ఫర్ చేసి వాళ్ళ వాళ్ళ దగ్గర కొన్ని కొన్ని ఎవరి అభిప్రాయాలు వారు తీసుకున్న తర్వాత ఇటువంటి కార్యక్రమాలు చేపడితే బాగుంటుందని మా అభిప్రాయం. మాజీ కార్పొరేటర్గా మరి చాలామంది చాలా పరిపాలన చూసాం. కానీ గతంలో గత ప్రభుత్వం చెత్తకి డబ్బులు ఇచ్చి కేజీకి ఇంతని కొనేవారు. దాని నిదర్శనం సాక్షులు గత మాజీ కోఆర్డినేటర్ ఆకుల సత్యనారాయణ గారు అప్పుడు ఎమ్మెల్యేగా ఉండగా ఆయన బీజేపీలో ఉండేవారు, తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో ఉండేది. ఆయన చెత్త కొనే విధానంలో చాలా కృషి చేశారు. ఎందుకంటే ఆయనే ఓన్గా సంచులు ఇచ్చి ప్రతి వార్డుకి యాభై నలభై సంచులు పంపించి పొడి చెత్తని కేజీకి ఇంతని ఇచ్చి కొనేవారు. ఇవాళ చెత్త తీసుకోవడానికి ప్రజల మీద పన్ను వేస్తున్నాం. అది కడుతున్నారు కదా, ఏం మాట్లాడుతున్నారు కదా అని ఇటువంటి విధానాలకు వెళ్తే ఇది మెట్రోపాలిటీ సిటీలకు అయితే కాదు. మీరు వసూలు చేసేది ఏ సౌపయోగ సౌపయోగాలు అయితే స్వల్పంగా ఉన్నాయి, మీరు వసూలు చేసే విధానాలు అధికంగా ఉన్నాయి. దీని మీద అధికారులు కూడా ఆలోచన చేయాలని మా మనవి చేస్తున్నాం.
ఇప్పుడు దీన్ని బట్టి మనం ఆలోచించినట్టయితే సౌకర్యాలు లేని చోట ఇలా బో- బోట్లు పెట్టి ఈ విధంగా ప్రజలను ఇబ్బంది పెట్టడం మంచిది కాదని వారు అభిప్రాయపడుతున్నారు. Thank you sir.